అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అయితే ట్రేడ్ తీసుకోలేకపోయాను. ఆల్మోస్ట్ 10:30 ఆ టైంలో ట్రేడ్ తీసుకున్నాను. సో ఈరోజు నేను చేసిన మిస్టేక్స్ తమ్మునేలు చూసుంటారు కదా, నేను చేసిన mistake వల్ల 1,70,000 90,000 దాకా loss అయితే వచ్చింది. ఇది చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను వీడియోని, ఎందుకంటే చాలా లెందీగా ఉంది. సో ఈ వీడియోకి నేనైతే డబ్బింగ్ చెప్తున్నాను చూడండి. అక్కడ రాస్తున్నాను కదా, మనం ఎక్కడ ట్రేడ్ తీసుకుంటున్నాం, ఎందుకు ట్రేడ్ తీసుకుంటున్నాం, మీకు అర్థం కాకపోతే ఒక్కసారి పాజ్ చేసి చూడండి వీడియోని. అక్కడ ఏం రాసానో మీకు అర్థమవుతుందన్నమాట. 49,700 దగ్గర మేజర్ ఆర్డర్ బ్లాక్ ఉంది. సో దాని కింద ఫెయిర్ వాల్యూ గ్యాప్ ఉందన్నమాట. ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ నుంచి మార్కెట్ అనేది రివర్సల్ అయ్యిద్ది అనేది నా ఒపీనియన్. ఎందుకు చెప్తున్నానంటే మార్నింగ్ నుంచి స్టార్టింగ్ ఆఫ్ the candle నుంచి భారీ ర్యాలీ చేసుకుంటూ వచ్చింది. ఆల్మోస్ట్ 800 పాయింట్స్ ర్యాలీ చేసింది బ్యాంక్ నిఫ్టీ. సో ర్యాలీ చేసిన తర్వాత మనకైతే అది రిట్రేస్మెంట్ జరగాలి. రిట్రేస్మెంట్ అంటే 0.5% are 0.6% దగ్గర మాత్రమే మనకి రిట్రేస్మెంట్ జరిగిద్ది. ఎందుకు జరిగిద్ది? అక్కడికి వస్తే మాత్రమే ఇన్స్టిట్యూషనల్ బయ్యర్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళకి చీప్గా దొరికిద్ది అన్నమాట ప్రైస్. ఇప్పుడు ఆల్రెడీ హైలో ఉంది చూడండి, అక్కడ ఫిబొనాచి గీసాను కదా. నేనైతే ఎంట్రీ కోసం వెయిట్ చేయాలి అంటే నేను 1 మినిట్ క్యాండిల్లోకి వెళ్ళి ఎంట్రీ చూస్తాను అనమాట రెసిస్టెన్స్ దగ్గర. ఒకసారి చూడండి, ప్రీవియస్గా ఉన్నటువంటి హై దగ్గర నుంచి కింద ఉన్నటువంటి దానికి ఫిబొనాచి గీస్తే మనకు చూడండి ఆల్మోస్ట్ రిట్రేస్మెంట్కి 0.7 దగ్గర రిట్రేస్మెంట్ అవుతుంది ప్రీవియస్గా ఉన్న హైకి. సో ఆ ఏరియాలోనే మనకి ఫెయిర్ వాల్యూ గ్యాప్ కూడా కనిపించింది. సో అక్కడి నుంచి మోస్ట్లీ రివర్సల్ అయిద్దని చెప్పి నేను అబ్జర్వ్ చేశాను. సో అందుకని 1 మినిట్ క్యాండిల్లోకి వెళ్ళాను. చూడండి, 1 మినిట్ క్యాండిల్ కూడా ఏదైతే కింద నేను గీస్తున్నానో ఆ లో బ్రేక్ అయితే మాత్రమే వ్యాలిడ్ అని చెప్పి చెప్తున్నాను అనమాట వీడియోలో కూడా. ఆ లో బ్రేక్ అయితే మాత్రం సెల్లింగ్కి వెళ్ళాలి. సో నేను చేసిన ఫస్ట్ mistake ఏంటంటే ఇక్కడ ఫెయిర్ వాల్యూ గ్యాప్ దగ్గర నుంచి నీట్గా లో బ్రేక్ అవ్వకముందే ఏదైతే ప్యాటర్న్ చూపిస్తున్నాను కదా, ఆ ప్యాటర్న్లో 15 మినిట్స్ క్యాండిల్లో కొంచెం రిజెక్షన్ కనిపించిందని చెప్పేసి కొంచెం రిట్రేస్మెంట్కి వచ్చి కిందకి బ్రేక్ అయితే ట్రేడ్ తీసుకుందామని వెయిట్ చేస్తున్నాను. But that is the first mistake అనమాట నాది. సో నేనైతే అక్కడ ట్రేడ్ తీసుకోలేదు. ట్రేడ్ తీసుకున్నది మీకు ఐడెంటిఫై అవుతుంది, చూపిస్తాను ఎక్కడ ట్రేడ్ తీసుకున్నానో కూడా. చూడండి, అక్కడ మనం ఎలాగైతే అనుకున్నామో అలాగే రిట్రేస్మెంట్కి వెళ్ళింది. ఆ పైన ఉన్న గ్యాప్ని, ఏ పైన అయితే హై ఉందో ఆ హైని బ్రేక్ చేసి కిందకు వచ్చుంటే ఏదైతే ఇప్పుడు నేను గీసానో డబ్ల్యూ ప్యాటర్న్ అది వ్యాలిడ్ అయ్యేదన్నమాట ఆ లో అనేది. కానీ ఆ పైన మనకి బ్రేక్ చేయకుండానే అది కిందకు వచ్చేసింది. సో అలా కిందకు వచ్చిన తర్వాత నేను ఆ డబ్ల్యూ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ ప్యాటర్న్ బ్రేక్ అయిన తర్వాత రిట్రేస్మెంట్ కోసం వెయిట్ చేశా. చూడండి, అది రిట్రేస్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. రిట్రేస్మెంట్ అనేది నాకు కనిపించలేదు, రాలేదు. That is the first mistake.
రిట్రేస్మెంట్ రాకపోయేసరికి నేనేం చేశాను, ఒక చిన్న 2 క్యాండిల్ ఫార్మేషన్ చూసుకొని ఎంట్రీ తీసేసుకున్నా. కానీ ఇక్కడ అబ్జర్వ్ చేయండి బాగా మీరు, ఆ డబ్ల్యూ ప్యాటర్న్ బ్రేక్ అయింది. సో రిట్రేస్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నా. ఆ పైన ఉన్న ఆర్డర్ బ్లాక్ 1 మినిట్లో ఆర్డర్ బ్లాక్ చూస్తున్నాను అనమాట. ఆ పైన ఉన్న ఆర్డర్ బ్లాక్ మీకు చూశారు కదా, నేను అక్కడ ట్రేడ్ ఆ ఏరియాలో తీసుకోవాలని చెప్పి పెట్టాను. కానీ అది ఆ ఏరియాకి ట్రిగర్ అవ్వలేదు, డైరెక్ట్గా కిందకు వస్తుంది. కింద ఏదైతే సపోర్ట్ ఉందో రీసెంట్గా ఇందాక ఫస్ట్లో నేను చూపించాను మీకు, ఆ కింద ఏదైతే సపోర్ట్ ఉందో ఆ సపోర్ట్ దగ్గరికి వచ్చి పైకి వెళ్ళిద్దేమో అని చెప్పి వెయిట్ చేశాను. కానీ అది హ్యూమన్ సైకాలజీ అనుకుంటా, మరి నా సైకాలజీ ఈరోజు అయితే బాగా దెబ్బతినింది ఈ ట్రేడ్ వల్ల. ఒకసారి చూడండి, నేనైతే క్లియర్గా చూపిస్తాను మీకు. అక్కడ ఒక 2 క్యాండిల్స్ వచ్చినాయి చూసారా, అందుకని చెప్పి ఆ 2 క్యాండిల్స్ దగ్గర నేను ట్రేడ్ తీసుకున్నాను. స్టాప్ లాస్ కూడా ఒక 67 పాయింట్స్ 80 పాయింట్స్ పెట్టాను అనమాట. సో అది కిందకు వచ్చిద్దని చెప్పి వెయిట్ చేశాను. బట్ అక్కడ నాకు ఫస్ట్లోనే మీకు చెప్పాను, ఏదైతే ఫెయిర్ వాల్యూ గ్యాప్లో రిట్రేస్మెంట్ జరగాలి 1 మినిట్ క్యాండిల్లో కూడా, నేను ఫస్ట్లో చెప్పాను ఆ కింద లోని బ్రేక్ చేసిన తర్వాత అది రిట్రేస్మెంట్కి పైకి వెళ్ళిద్ది, అప్పుడు మాత్రమే డౌన్ సైడ్ వ్యాలిడ్ అనమాట. సో ఆల్మోస్ట్ 200 పాయింట్స్ అనేది నేను కిందకి పెట్టున్నాను, కానీ అక్కడ మనకి రాలేదనమాట. అప్పటికి నాకు డౌట్ వస్తూనే ఉంది, ఇది పైకి వెళ్తుంది ఖచ్చితంగా, పైకి వెళ్ళి స్టాప్ లాస్ అనేది కొట్టేసిద్ది అని. చూడండి, ఒక ట్రెండ్ లైన్ కూడా గీసుకున్నాను. ఇది నేను అనుకున్న విధంగానే మనకైతే బ్యాంక్ నిఫ్టీ ఈరోజు బాగా హ్యాండ్ ఇచ్చిందనమాట. అది చూడండి నిదానంగా పైకి వెళ్తుంది. సో నేను చేసిన ఫస్ట్ mistake ఈ ట్రేడ్ తీసుకోవడం అనమాట. ప్రతిసారి అనాలిసిస్ చేసి తీసుకుంటాము, మేబీ జరుగుతుంటాయి ఇటువంటి తప్పులు. FOMO, fear of missing opportunity, FOMO అనుకున్నాను, అది జరిగింది. తర్వాత నేను మళ్ళీ పై క్యాండిల్ నుంచి కింద క్యాండిల్ వరకు ఫిబొనాచి తీసుకున్నాను అనమాట. ఆ ఫిబొనాచి తీసుకున్నప్పుడు మనకి రిట్రేస్మెంట్ అనేది ఆ పాయింట్లో తగులుతుంది. సో ఆ పాయింట్ దగ్గర నుంచి క్యాండిల్ రివర్స్ అయితే నేను ట్రేడ్ తీసుకుందామని చెప్పి అనుకున్నాను, ట్రేడ్ తీసుకుందామని. సో అక్కడ రివర్స్ అవుతుంది చూడండి, ఆ రివర్స్ అయితే ట్రేడ్ తీసుకుందాం అనుకున్నాను, రివర్స్ అయ్యింది. సో ట్రేడ్ తీసుకున్నా. ఇక్కడ కూడా ఒక mistake ఉంది, ఆ ఫిబొనాచి లెవెల్ని టచ్ చేయలేదు, ఫస్ట్ నేను అనుకున్న ఆ పైన ఉన్న లెవెల్ని టచ్ చేయలేదు. సో ఇక్కడ కూడా ఈరోజు బ్రెయిన్ ఎందుకో పనిచేసిందో పని చేయలేదో నాకు అర్థం కాలేదు. ఇక్కడ కూడా ఆ mistake చేశాను అనమాట. ఆ ఫిబొనాచి లెవెల్ని టచ్ చేయకుండా ఆ పైన ఉన్నటువంటి ఫెయిర్ వాల్యూ గ్యాప్స్కి రిట్రేస్మెంట్ అవ్వకుండా మార్కెట్ కిందకు వచ్చిందని చెప్పేసి నేను అజంప్షన్ చేసుకొని ట్రేడ్ తీసుకున్నాను. బట్ అజంప్షన్స్ అనేవి ఉండకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ నేనైతే క్లియర్గా అజంప్షన్తోనే ట్రేడ్ తీసుకున్నట్టు నాకు అనిపించింది. సో ఉండి ఎలా పైకి వెళ్తుందో ఇక్కడ ఫిబొనాచి లెవెల్ని టచ్ చేసిన తర్వాత బాగా అబ్జర్వ్ చేయండి మార్కెట్ని. ఫిబొనాచి లెవెల్ టచ్ చేసిన తర్వాత మార్కెట్ ఎలా రియాక్ట్ అవుతుంది. స్టాప్ లాస్ పెంచలేదు, అది మళ్ళీ స్టాప్ లాస్ కొట్టేసింది. నేను జస్ట్ మామూలుగా వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. అది ఆ ఏరియా నుంచి ఎలా ఇక్కడైతే మన స్టాప్ లాస్ హిట్ అయిపోయింది. తర్వాత ఇది ఫిబొనాచి లెవెల్ని హిట్ చేసి మళ్ళీ ఒక రెడ్ క్యాండిల్ వేసింది కదా. సో ఈ రెడ్ క్యాండిల్ ఏరియా నుంచి మనమైతే మళ్ళీ సెల్లింగ్కి వెళ్ళాము. సో ఈరోజు మొత్తం నా వ్యూ మొత్తం సెల్లింగ్ సైడే ఉంది. సో ఈరోజు కొంచెం స్టాప్ లాస్ అయితే నేను దీనికైతే స్టాప్ లాస్ కొంచెం ఎక్కువ పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే నాకు తెలుసు ఇది పైన ఉన్నటువంటివి ఫెయిర్ వాల్యూ గ్యాప్లోకి అయితే వెళ్ళి మార్కెట్ కిందకు వచ్చింది అనేది నా అభిప్రాయం. సో దానికోసం అని చెప్పేసి నేను స్టాప్ లాస్ కొంచెం ఎక్కువే పెట్టాను. సో ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ని టచ్ చేయాలి మార్కెట్ అనేది. కానీ హ్యూమన్ సైకాలజీ కదా మనం, మరి అలాగే ఉంటుంది. ట్రేడింగ్లో పొజిషన్ తీసుకోవాలని చెప్పి ఆతృతతో తొందరగానే పొజిషన్ తీసుకున్నాను. ఎర్లీగా వెయిట్ చేయలేకపోయాను అనమాట, ఎర్లీగా తీసుకున్నాను. బట్ లాసెస్ అయితే కామన్గా వచ్చినాయి కంపల్సరీగా. దానికి మనం ఏం చేయలేం. గత వారం రోజుల నుంచి కంటిన్యూషన్గా ప్రాఫిట్స్ వస్తున్నాయి అనమాట లాస్ట్ 5 డేస్ నుంచి. సో మరి ఓవర్ కాన్ఫిడెన్స్ దేంతో మనకైతే అర్థం కాలేదు. తీసేసుకున్నాం కిందకు వచ్చేసిద్దిలే అని చెప్పి. బట్ అది మనకైతే పెద్ద హ్యాండే ఇచ్చింది. ఈరోజైతే పొగరనిచ్చిందని చెప్పచ్చు. చూడండి, ట్రెండ్ లైన్ బ్రేక్ అయింది కదా. ట్రెండ్ లైన్ బ్రేక్ అయిన తర్వాత నెక్స్ట్ క్యాండిలే రిజెక్షన్ చేసింది అనమాట. అంటే ట్రెండ్ లైన్ బ్రేక్ అయిందని మనం అనుకుంటాం, కానీ అది ట్రెండ్ లైన్ బ్రేక్ కాలేదు. జస్ట్ లిక్విడేషన్ చేసుకొని పైకి వెళ్తుంది అనమాట మార్కెట్ అనేది. అలాగే పైకి వెళ్తుంది మార్కెట్. చూడండి ఒకసారి చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది అది ఎలా మనకి హ్యాండ్ ఇచ్చింది అనేది. ఈరోజైతే మార్కెట్ ఫుల్ సైడ్ వేస్ అండి. అంతసేపు రికార్డ్ చేయడం వల్ల కాలేదు, ఫాస్ట్ ఫార్వర్డ్ చేయాల్సి వచ్చింది. బ్యాంక్ నిఫ్టీ అయితే చూడండి, నేనైతే స్టాప్ లాస్ని కూడా మారుస్తాను. ఇప్పుడు as of now stop loss తక్కువ ఉంది, అది కొంచెం పైకి పెడతాను స్టాప్ లాస్. ఎందుకు పెడుతున్నాను అంటే మీకు తెలుసు, ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ అనేది మనకి క్రియేట్ చేసుకుంటుంది. ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ని టచ్ చేసిన తర్వాత మార్కెట్ కిందకి రావాలి, లేదంటే పైన ఉన్న ఆర్డర్ బ్లాక్ని టచ్ చేసిన తర్వాత మార్కెట్ కిందకి రావాలి. ఓకే, చూద్దాము ఒకసారి. ఇది రికార్డ్ అయితే చేస్తూ ఉన్నాను. తర్వాత ఇది చాలా వరకు సైడ్ వేస్లో పోయింది కాబట్టి చూడండి, మీకు క్యాండిల్ ఫార్మేషన్ చూసుకున్నా కానీ అప్ని బ్రేక్ చేయలేదు, డౌన్ సైడ్కే వస్తూ ఉందన్నమాట. అట్టని చెప్పి డౌన్ కూడా బ్రేక్ చేయలేదు. కానీ మనం 5 minutes 10 మినిట్స్లోకి వెళ్తే మాత్రం మనకు ఒక లిక్విడేషన్ స్వీప్స్ అనేవి కనిపిస్తున్నాయి. 10 మినిట్స్ క్యాండిల్స్లో చూసారు కదా, ఇందాక చూపించాను. ఒక పెద్ద క్యాండిల్ కింద విక్స్ అయితే ఎక్కువ వచ్చున్నాయి. ఆ 10 మినిట్స్ క్యాండిల్ ఫాస్ట్ ఫార్వర్డ్లో మీకు కనిపించుండవు. కావాలంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఆ పాజ్ పెట్టుకొని చూడండి. అప్ సైడ్ హ్యామర్ లాగా అయితే వచ్చినాయి అనమాట అవి క్యాండిల్స్. సో చాలామంది ఆ క్యాండిల్స్ చూసుకొని అప్ సైడ్కి అని చెప్పి ట్రై చేస్తారు. బట్ వాళ్ళ అనాలిసిస్ కూడా రైట్ అవ్వచ్చు, ఎందుకంటే పైన ఫెయిర్ వాల్యూ గ్యాప్ దాకా అయితే మార్కెట్ రిట్రేస్మెంట్ పెండింగ్లో ఉంది. సో ఆ రిట్రేస్మెంట్ కోసం అయితే ఖచ్చితంగా పైకి వెళ్ళాలి. ఆఫ్టర్ మార్కెట్ ఎవరైనా అనాలిసిస్ చెప్పచ్చు అండి. ఆన్ లైవ్లో అనాలిసిస్ చెప్పడం అనేది చాలా కష్టం. కానీ నేను ఆ ట్రై చేస్తున్నాను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నా ఎఫర్ట్స్ మీకు నచ్చినాయి అనిపిస్తే, మీకు యూస్ఫుల్గా ఉందనిపిస్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి మార్కెట్ అనేది ఎలా పైకెళ్తూ ఉంది. మనకి ఇదంతా సైడ్ వేస్ మార్కెట్ అనమాట. అంతా సైడ్ వేస్ మార్కెట్. ఈరోజు మోస్ట్లీ ఆఫ్టర్ 10:30 11 o'clock నుంచి అంతా side ways market until 2:15 దాకా అనుకుంటా. 2:15, 2:20, 2:30 దాకా సైడ్ వేస్లోనే రన్ అవుతూ ఉంది. చూడండి ఎంత చిరాకు పుట్టించిందంటే ఈరోజు మార్కెట్. అబ్బబ్బబ్బో! తల నొప్పి అనమాట. ఇది ఫైనల్గా నేను తీసుకున్న ట్రేడ్లో వెయిట్ చేస్తూ ఉంటే మనకి వచ్చిన మూవ్ అనమాట. చూడండి అందరూ అప్సైడ్కి వెళ్ళిద్దనుకున్నారు. ఇక్కడైతే ఏదైతే ఫెయిర్ వాల్యూ గ్యాప్ని టచ్ చేసిందో అక్కడ చూడండి, స్టాప్ లాస్ అక్కడ చేంజ్ చేశాను. ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ని టచ్ చేసిన తర్వాత మార్కెట్ అనేది కిందకు వస్తుంది. నేను చేసిన అతిపెద్ద mistake ఏంటంటే ఈ మార్కెట్లో కింద ఏదైతే ఫిబొనాచి లెవెల్ చూసుకొని 0.5 దగ్గర నేను టార్గెట్ పెట్టుకున్నా. కానీ మనము 15 మినిట్స్ క్యాండిల్ని చూసుకోవాలంటే మనకి కింద కూడా ఒక ఫెయిర్ వాల్యూ గ్యాప్ కనిపించింది. చాలా పెద్ద క్యాండిల్స్ వచ్చినాయి అనమాట. రెండు పెద్ద క్యాండిల్స్ మధ్యలో 3 క్యాండిల్స్ ఉంటాయి. 3 క్యాండిల్లో ఫస్ట్ క్యాండిల్కి థర్డ్ క్యాండిల్కి మధ్యలో చాలా గ్యాప్ ఉంది. అదే ఫెయిర్ వాల్యూ గ్యాప్ అనమాట. ఎగ్జాక్ట్గా మార్కెట్ ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ని టచ్ చేసుకొని అప్ సైడ్ రివర్సల్ మనకు కనిపించింది. ఇక్కడ చూడండి, నాకు రివర్సల్ అయితే కనిపించింది. బట్ నేనైతే దాన్ని నోటీస్ చేయలేదు. నేను అప్ సైడ్ ఉన్న ఫెయిర్ వాల్యూ గ్యాప్నే చూస్తున్నాను కానీ డౌన్ సైడ్ ఉన్న ఫెయిర్ వాల్యూ గ్యాప్ నేను చూడలేదు. చూడకుండా ఈ ట్రేడ్ ఎగ్జిట్ కాలేదనమాట. ఎగ్జిట్ కాలేదు కాబట్టే నాకు ఎక్కువ లాస్ రావడం జరిగింది. అంటిల్ ఇది కిందకు వస్తున్నంతసేపు అది రిట్రేస్ అయ్యి కొంచెం పైకి వెళ్ళి రిట్రేస్ అయ్యి కిందకు వచ్చిద్ది కిందకు వచ్చిద్ది అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. దానికి తోడు మనకి బ్యాంక్ నిఫ్టీలో చూడండి మంచి మూమెంట్ అయితే వచ్చింది. మంచి మూమెంట్ వచ్చిన తర్వాత ఒక చిన్న కన్సల్టేషన్ జరిగిన తర్వాత కింద టార్గెట్ దాకా వచ్చేసిద్ది అనుకున్నాను. కానీ ఇది మనకైతే వెయిట్ చేస్తూ ఉండే కొద్దీ మంచి రసవత్తరంగా అనిపించింది అనమాట మార్కెట్ ఈరోజు. ఆ మూమెంట్ అయితే నాకు అడ్రినలిన్ అయితే బూస్ట్ చేసింది నా ఒంట్లో ఈ మూమెంట్. లాస్ మొత్తం కవర్ అయిపోయింది కదరా అనుకున్నా. బట్ చూసుకుంటే మనకి అక్కడ ట్రెండ్ లైన్ గీశాను కదా, ఒక చిన్న డబ్ల్యూ ఫార్మెట్ వచ్చింది, డబ్ల్యూ ప్యాటర్న్, ఒక చిన్న డబ్ల్యూ ప్యాటర్న్ కనిపించింది. కానీ ఆ చిన్న డబ్ల్యూ ప్యాటర్న్ కూడా మనకి కన్ఫర్మేషన్తో అప్సైడ్కి వెళ్ళిద్దేమో అనుకున్నాను. కానీ చూడండి కిందకు బ్రేక్ ఇచ్చింది అనమాట. కిందకు బ్రేక్ ఇచ్చిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నా ఖచ్చితంగా కిందకు వచ్చి టార్గెట్ ఇచ్చిద్ది. జస్ట్ ఇంకో ఒక 100 పాయింట్స్ వస్తే మన టార్గెట్ వచ్చేసిద్ది. జస్ట్ ఆల్మోస్ట్ 180 పాయింట్స్ దాకా రీచ్ అయింది టార్గెట్. కానీ ఆ తర్వాత వచ్చిన పెద్ద క్యాండిల్ చూడండి, ఇమీడియట్ క్యాండిల్ పడింది. సో నేనేమనుకున్నా అంటే ఇమీడియట్ క్యాండిల్ పడిన తర్వాత జస్ట్ ఆ పైన ఉన్న 1 మినిట్లో ఉన్న ఆర్డర్ బ్లాక్ని టచ్ చేసుకొని కిందకు వచ్చిద్ది అనుకున్నాను. దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట, ఆర్డర్ బ్లాక్ని టచ్ చేసుకొని కిందకు వచ్చిద్ది కిందకు వచ్చిద్ది అని చెప్పేసి. బట్ అక్కడ ఫెయిర్ వాల్యూ గ్యాప్ ఉన్న సంగతి జస్ట్ ఆ లో దగ్గర ఏదైతే ఫెయిర్ వాల్యూ గ్యాప్ ఉంటుందో దాన్ని ట్రిగర్ చేసింది. బయింగ్ ఆర్డర్స్ మార్కెట్లో ఫ్లో అయిపోయినాయి. సో ఆ బయింగ్ ఆర్డర్స్ వల్ల ఒక చూడండి, ఒకటే ఒక క్యాండిల్తో ఆ పైన లెవెల్ని బ్రేక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో నేనైతే అక్కడి నుంచి కిందకు వస్తుంది కిందకు వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉన్నాను. బట్ మార్కెట్ అయితే మనకి ఫేవర్గా కిందకి రాలేదు. ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ చూడకపోవడమే నేను బుక్ చేసుకోలేకపోయాను అనమాట ప్రాఫిట్ని. చూడండి, నా లాసెస్ కూడా చూపిస్తాను. ఇది ఫస్ట్ ట్రేడ్, సెకండ్ ట్రేడ్ కింద ఉంది, థర్డ్ ట్రేడ్ పైన ఉందన్నమాట.